1985 నుంచి నేను ఈ రాజకీయ ఫీల్డ్ లో ఉన్నా. వీళ్ళు ఏడున్నారు అప్పుడు ఈ పిల్లలు నా మీద చేస్తున్నారు. ప్రతి ఒక్కరి గురించి నేను ఏం చేస్తా? ఊర్లో ప్రతిసారి నా ఇంట్లో గొడవ పడుకుంటే నేను రాపురం పోవాలని వస్తున్నా. ఏ టైం సచ్చినా బతికినా వస్తున్నా. ఇలా రాఘపురంలో ఉంటలేరని చెప్తున్నాడు. ఇవాళకి సొంత డబ్బుతోని 5 లక్షల రూపాయలు మీరేమంటారు? ఇప్పుడు ఎంపీటీసీ గెలిచిన ఆయన ఏడుండి రాజకీయం చేస్తున్నాడు? ఏడుండి రాజకీయం చేస్తున్నాడు? మీరు చెప్పండి, మీరు ఆలోచించండి. నా గురించి వాళ్ళు బ్యాడ్గా చెప్పినంత మీరు నమ్మొద్దు. నేను నా పిల్లల చదువుల గురించి భవిష్యత్తు గురించి పోయినా వాళ్ళకి ఇల్లు కట్టించినా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆడ నేను వచ్చి ఈడనే ఉంటా. ఒక ప్లాట్ కాదు, నాకు 3 ప్లాట్లు ఉన్నాయి రోడ్డు మీద. నేను నా ఇల్లు మళ్ళీ ఈడ మీకు గెలిచిన తర్వాత నేను స్టార్ట్ చేసుకొని పట్టుకుంటాను. నాకు చెరువు కింద పొలం ఉన్నది. నేను మిమ్మల్ని ఇచ్చి ఏ రోజు కూడా నేను బయట ఉండలేను. నా మీద ఇంకో కక్ష పెట్టిన వాళ్ళు, నేను మీ గురించి పోరాడుతున్నా. దేనికి? కాలువ పంచాయతీ అడగడం తప్ప నాది మీరు చెప్పండి. నేను మీరు చెప్పండి, కాలువ గురించి అడగడం తప్ప చెప్పండి. మీరు మట్టి పట్టడం అడిగితే తప్ప మీరు చెప్పండి. మీరు ఆలోచించాలి. నా మీద ఈ ప్రచారాలు చెప్పి నన్ను ఓడగొట్టాలి, నేను దోసుకొని చూస్తున్నా తప్ప మీరు ఒక సర్పంచ్ గెలుచుకునేది ఎందుకు? మా గేట్ కింద ఉండాలి. వీడైతే నేనే చెప్పినట్టు వింటాడు, వాడు శంకరయ్య అడిగాడు. ఈ విధంగా మీరు చెప్పుకుంటూ నా మీద ప్రచారం చేస్తారు. మీరు చేసేది ఏందో మీరు ఒకసారి గుండెల మీద చేసుకోండి, మీరు ఆలోచించుకోండి. మీ మట్టి మాఫియా మొత్తం అడుగుతుందని చెప్పి మీరు అందరూ చూస్తలేదా? ఈ మట్టి కొట్టేది అర్ధరాత్రి దొంగ రాత్రి కొట్టుకుంటా, ఒకటి రోడ్డుకి వెళ్ళి ఒకటి కావాలంటాడు, ఒకటి లోపల ఉంటాడు. ఈ విధంగా కొట్టుకుంటా ఇలా మట్టి పైసలు కొట్టుకొని ఇలా వాళ్ళని మళ్ళీ వంచుకుంటూ తిరుగుతున్నారు. నా మీద ఆమె ప్రచారం చేస్తున్నారు. నేను శివరాన్ని పెట్టినప్పుడు ఊరోని కాదా? మరి ఊరోని పెట్టినప్పుడు అనలేదు ఊరోని కాడు ఆ డబ్బులు పెడుతున్నాడని. ఆ కాశీకి లింగం దగ్గరికి పోతే 18 మందిని నా సొంత డబ్బులతోని అందరిని తీసుకుపోయినా. ఏ ప్రోగ్రామ్ పెట్టినా సొంత డబ్బులతో తీసుకుపోతున్నా, శ్రీశైలం తీసుకుపోయినా. నేను పదవి ఆశించలే, 40 సంవత్సరాలు ఆఫీసర్ ఉంటేనే నేను డబ్బులు పెట్టుకోవడం ముందుకు వస్తున్నా. నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి మీరు అత్యధిక మీద గెలిపించి నన్ను చూడండి. నా సొంతంగా ఇప్పుడు మన యాదవ సంఘానికి గౌడ సంఘం సంఘాలు లేవు, ఇంకో సంఘం లేదు. ఆ మినీ ఫంక్షన్ హాల్ కూడా నా సొంత జోలకి వెళ్ళి ఎస్సీ కాలనీ కూడా చేస్తానని మనం చేస్తున్నా. నీళ్లు తెచ్చే డబ్బులు దగ్గర పోయి తీసుకొని పెడతారు, నా సొంత జోలకి వెళ్ళి పెడతా నేను, అది మీకు చెప్తున్నా. రెండోది, ఇన్ని రోజులు లేని మీరు 7 సంవత్సరాలు సర్పంచ్ చేసి ఏం చేస్తున్నారంటే నాలుగో వాడు పోయి నిన్న చేసి పెట్టారు, ఏం చేసి మోరు చేపిస్తామని. ఆ ఉడతలో ఇంటికాడ మోరు ఉంది, 7 సంవత్సరాలు చేయమంటే ఒకరోజు చేస్తలేరు. ఇదంతా ఇక్కడ సమయం లేదు. మన రాష్ట్ర నాయకులు వచ్చారు, ఆ Chinthala Venkateswara Reddy గారు, ఆయన ఉపన్యాసం ఇవ్వాలని రాష్ట్ర నాయకులను నేను కోరుకుంటూ దుర్గమ్మ గుడి కూడా మీరు గుజరాత్ సంఘాలు కూడా ఇప్పుడు దుర్గమ్మ గుడి కూడా నా సొంత డబ్బులతో నేను మా నాయకులను పట్టుకొచ్చి కూడా నా సొంత డబ్బులు పెట్టి కూడా నేను లేదున్నా మీరు కోరుకోండి, నా జేబులోకి వెళ్ళి రెడీ చేస్తా. ఒక దగ్గర చందాలు తెచ్చి చేసే అవసరం లేదు. 15 లక్షలు రాగాల కంపెనీలో తెచ్చి 10 లక్షలు చూపించి 5 లక్షల రూపాయలు వేలు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. వీళ్ళు అడిగితే అడ్వాన్స్ నా దగ్గర పెట్టుకున్నా నేను చేస్తా అంటే ఈయన దగ్గర పెట్టుకున్నాను చెప్పండి మీరు. పబ్లిక్ ఇచ్చిన పైసలు కటామైసమ్మ గుడికి మట్టి ఎవరు వచ్చిర్రు అంత గ్రామ పంచాయతీ తీసుకొని నేను చేయించిన అని చెప్తారు.
అదే చెప్పండి. గుడికి మట్టి ఎవరు?
ఇవన్నీ పబ్లిక్ లో గవర్నమెంట్ పైసలు పెట్టుకుంటూ నేను చేసిన అని చెప్తారు. ఇలా నిన్న ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పోతారు, అది ఎంతవరకు కరెక్ట్? నేను ఉంటేనే మీకు పనులు అవుతాయి, లేకపోతే లేదని. అంటే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ పనులు అయితే లేవా? మీరు ఆలోచించండి, చెప్పండి, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి ఒకసారి.